మంత్రి కొండా సురేఖ నిన్న ktr పై విమర్శలు చేస్తూ నాగ చైతన్య, సమంతలని ఉద్దేశించి పలు సంచలన ఆరోపణలు చేశారు. అలాగే సినీ పరిశ్రమ హీరోయిన్స్ పై కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో కొండా సురేఖ వ్యాఖ్యలపై అక్కినేని ఫ్యామిలీ, సినీ పరిశ్రమ ఫైర్ అవుతుంది. ఇప్పటికే అనేక మంది సినీ ప్రముఖులు కొండా సురేఖ వ్యాఖ్యలని విమర్శిస్తూ ట్వీట్స్ చేయగా తాజాగా మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించారు. చిరంజీవి తన సోషల్ మీడియా వేదికగా కొండా సురేఖ వ్యాఖ్యలపై స్పందిస్తూ, గౌరవనీయులైన మహిళా మంత్రి చేసిన అవమానకర వ్యాఖ్యలు చూసి నేను చాలా బాధపడ్డాను. సెలబ్రిటీలు, సినిమా వ్యక్తులను వారి రీచ్ కోసం వాడుకోవడం సిగ్గుచేటు. మా సినీ పరిశ్రమ సభ్యులపై ఇలాంటి దుర్మార్గపు మాటలను అందరం కలిసి వ్యతిరేకిస్తాం. సంబంధం లేని వ్యక్తులను, ముఖ్యంగా మహిళలను తమ రాజకీయాల్లోకి లాగడం, ఇలాంటి అసహ్యకరమైన వ్యాఖ్యలు చేసి రాజకీయంగా ఉపయోగించుకునే స్థాయికి ఎవరూ దిగజారకూడదు. సమాజాన్ని ఉద్ధరించడానికి నాయకులను ఎన్నుకుంటాము, అంతేకాని ఇలాంటి ప్రసంగాలు చేసి దాన్ని కలుషితంగా మార్చకూడదు. రాజకీయ నాయకులు, గౌరవ స్థానాల్లో ఉన్న వ్యక్తులు ప్రజలకు మంచి ఉదాహరణగా ఉండాలి. దీనికి సంబంధిత వ్యక్తులు ఈ హానికరమైన వ్యాఖ్యలు వెంటనే ఉపసంహరించుకోవాలి అని అన్నారు. దీంతో మెగాస్టార్ ట్వీట్ వైరల్గా మారింది.